హైకోర్టు ఎన్ని విధాలుగా స్థానిక ఎన్నికలపైన ప్రభుత్వాన్ని పదే పదే క్వశ్చన్ ఇస్తున్నా కూడా ఏ ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి. కోర్టును సైతం చట్టాన్ని సైతం లెక్క చేయకుండా ఈరోజు ప్రభుత్వం మెదులుతూ ఉంది. స్థానిక ఎన్నికలు పెడితే గ్రామాలు అభివృద్ధి బాటల వైపు నడుస్తాయి. కేంద్రం నుంచి కొంత బడ్జెట్ వస్తుంది, స్టేట్ నుంచి కొంత బడ్జెట్ కేటాయించాల్సి ఉంటుంది. ఆ యొక్క గ్రామాల్ని కాంతి వెలుగుల్లో నింపాల్సింది పోయి ఈరోజు అంధకార చీకట్లో నెట్టేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కోర్టు పదే పదే చెప్తుంది ఏమైపోయింది ఈ యొక్క స్థానిక ఎన్నికలని, అయినా కూడా ప్రభుత్వం నో రెస్పాన్స్. చదువుకున్న వాళ్ళు అయితే ఏదైనా చేసేటోళ్ళు, వీళ్ళకు చదువు రాదు, వీళ్ళకు అర్థం కాదు. ఈరోజు ఈ బీసీ రిజర్వేషన్ల పైన డ్రామాలని ఇంత ఘోరంగా తిలకిస్తూ ఇంకా ప్రజల్ని మోసం. కోర్టు ఎన్నికలు పెట్టండి, గతంలో kcr ప్రభుత్వం ఏ విధంగా రిజర్వేషన్ అమలు చేసిందో ఆ తీరుగానే అమలు చేయండి, 42 రిజర్వేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, నా 50% మించిన రిజర్వేషన్ అమలు చేయబడదు, అది చట్టవిరుద్ధం అనుకుంటూ కోర్టు కొట్టేసింది. జీవో 9 పైన స్టే విధించింది. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమంటుంది, కోర్టు స్టే ఇచ్చినా ఏది స్టే ఇచ్చినా చదువుకుంటే ఏమైనా అర్థమవుతుంది, కోర్టుకు అగెనిస్ట్గా వెళ్ళాలా ఏం చేయాలా, చదువుకొని ఉంటే తెలుసుండేది. ఇతరకు చదువు లేకున్నా తెలివి లేకున్నా ప్రజల్ని మోసం చేసుడు ఇది అన్యాయము. కోర్టు ఏం చెప్పిందో వినండి. స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెడుతుర్రు? ఈసీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు 2 వారాలు టైం కావాలన్న ప్రభుత్వం ఈసీ విచారణ 2 వారాలు వాయిదా. బీసీలకు 42% రిజర్వేషన్ కోర్టులో నిలవలేకపోవడంతో ప్రభుత్వం తర్జన భర్జన. అయితే ఈ స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తున్నారో చెప్పాలని ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ హైకోర్టును ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ ఎన్నికల కమిషను ప్లస్ ఇటు హైకోర్టు ఈ మధ్యలోనే నడుస్తూ ఉంది వ్యవహారం అంతా మధ్యలో నడుస్తూ ఉంది. ఎన్నికలు ఎప్పుడు పెడుతున్నారు, ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం నో రెస్పాన్స్. కోర్టు పరంగా చూస్తే అక్కడ జీవో 9 పరంగా స్టే ఇవ్వడం జరిగింది. అంటే స్థానిక ఎన్నికల పైన ఎందరో మంది ఆశలు పెట్టుకున్నారు. చాలా వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు మంచి అవకాశం వచ్చింది, లీడర్గా చాలామందికి ఉంటుంది నిలబడాలని, అదొక ప్యాషన్ అంతే. అయితే దానిపైన ఈరోజు కాంగ్రెస్ పార్టీ నీళ్లు చల్లింది, గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క కాంగ్రెస్ కార్యకర్తను సర్వం మోసం చేసింది మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇటు బీఆర్ఎస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, సిపిఎం పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, సర్వం కాంగ్రెస్ కార్యకర్తల్ని నట్టేట ముంచింది మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు పడుతున్న ఆవేదనలు, వాళ్ళ గోసల్ని కూడా పట్టించుకోకుండా వారిపైన కూడా రాజకీయాలు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. స్థానిక ఎన్నికలు పెడితే ఈరోజు 12,700 గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కేంద్ర బడ్జెట్ రావాలి, స్టేట్ బడ్జెట్ రావాలి, ఆ వీధి దీపాలు అమర్చాలి, పల్లె ప్రగతులను పెంచాలి, అదేవిధంగా రోడ్లు ఊడ్చాలి, ఇంటింటికి చెత్త బండి వేసుకొని రావాలి. ఎన్నో రకాల కార్యక్రమాలు గ్రామాల్లో అభివృద్ధి బాటల వైపు నడిచినాయి గత ప్రభుత్వంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టిన ఒక చిన్న మెలిక వల్ల దీనిపైన మొత్తం సర్వనాశనమైన కాంగ్రెస్ కార్యకర్తలు. revanth reddy చల్లగా ఉన్నాడు, ఆయనకు పదవి వచ్చింది, ముఖ్యమంత్రిగా అతను 10 చేతులారా సంపాదించుకుంటుండు, బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నాడు. మంత్రులు కూడా సేమ్ టు సేమ్ 5-5 చేతులు 10-10 చేతులతోటి సంపాదించుకుంటుర్రు, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతో ఆశలు పడి ఓట్లు లేదాయే, సర్పంచ్ స్థానిక ఎన్నికల్లో గెలవాలన్న ఏది కూడా లేదాయే, ఒక్కొక్కరు పాటలు తీపించుకున్నారు, ఒక్కొక్కరు ఎకరాల భూములు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని ఈరోజు పెద్ద మనిషిగా నిలబడడానికి 10 మందిని కోరుకోవడానికి ఖర్చు పెట్టుకున్న మనుషులు చాలామంది ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం బీసీ రిజర్వేషన్ల పైన డ్రామా. ఎన్నికలు పెట్టడం దమ్ము లేక, ఎన్నికలు పెట్టే సాధనగాక బీసీ రిజర్వేషన్ల పైన నిలబడింది ఈ ప్రభుత్వము. రేవంత్ రెడ్డికి బీసీల మీద అంత ప్రేమ ఉంటే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బీసీ వర్గాలను బయటికి తీయాల, బయటికి గుంజుకొచ్చి మనం అందరం అగెనెస్ట్ టు చట్టానికి విరుద్ధంగా మనం అందరం ఏకమయ్యి బీసీ రిజర్వేషన్ల నినాదాలు ఇద్దాము, ప్రభుత్వం దిగొచ్చి చట్ట సవరణ చేసి 42 రిజర్వేషన్ మనకు కల్పిస్తుందని అట్లా తీసుకొస్తే నిజమైన నాయకుడు అనుకునేటోళ్ళు. ఏదో పోరగాళ్ళ పరాశకం అన్నట్టుగా revanth reddy పని తీరవపడతా ఉంది. ఇక్కడ అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు, ఎవ్వరు కూడా లేరు. revanth reddy అసలు అట్లాంటి నాయకుడు ఎక్కడ చూడం, ఎక్కడ కనబడ్డ కూడా ఉన్న రోజులు కళ్ళారా చూసుకోవాలి, భవితరాలకు ఒక చరిత్రగా చెప్పుకోవాలి ఈయన గురించి. అంత గొప్పటి నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy. నాకు తెలిసి బీసీ రిజర్వేషన్ల గురించి చట్ట సవరణ చేసేటట్టే ఉన్నాడు. ఇక ఎన్నికలు మాత్రము ఇంకో 2 సంవత్సరాల దాకా వచ్చుడు సచ్చుడు చాలా కష్టమే ఉంది.